Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Welcome to iDream media. So veg non veg చాలా పెద్ద కన్ఫ్యూజనే ఉంది. వెజ్ తింటే ఆరోగ్యంగా ఉంటామా, నాన్ వెజ్ తింటే ఆరోగ్యంగా ఉంటామా? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ yoga and spiritual guru Arunadevi గారు. మ్యామ్ నమస్తే.
నమస్తే మ్యామ్.
మ్యామ్, ఆరోగ్యం గురించి మనం హెల్తీగా ఎలా ఉండాలి, మన ఆహారం ఎలా ఉండాలి, ఇలా చెప్తూ ఉంటారు, లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నీ చెప్తూ ఉంటారు. అయితే వెజ్ తింటే ఆరోగ్యంగా ఉంటామా, నాన్ వెజ్ తింటే ఆరోగ్యంగా ఉంటామా?
ఇప్పుడున్న పరిస్థితిలో వెజ్ తింటేనే ఆరోగ్యంగా ఉంటాం. ఎందుకంటే మనకి అంత మంచి నాన్ వెజ్ ఇక్కడ దొరకట్లేదు. అంటే చికెన్ కానీ తీసుకోండి, ఆ పౌల్ట్రీలో అప్పుడు చికెన్ కోసమే వస్తుంది, అంటే మీట్ కోసమే అది మార్కెట్. ఇదివరకు కోల్డ్ నాటు కోళ్ళు ఉండేవి కదా, అది వేరేగా ఉండేది. అది అయ్యో గింజలు తిరిగి అవి స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అది ఎంత కోసినా కూడా నాకు తెలిసి ఎంత పెద్దదైనా ఒక కేజీన్నర వస్తే గొప్ప మీట్. ఒక పెద్దది కోసినా కూడా అంతకన్నా ఎక్కువ రాదు. కానీ ఇప్పుడు వచ్చే ఈ పౌల్ట్రీలో పెంచే చికెన్ అది ఓన్లీ ఆ మీట్ అంటే ఆ మజిల్ బాగా పెరగడానికి, ఆ ఫ్లెష్ పెరగడానికే అవి పెంచుతారు. ఒక్క ఇరుకైన ఇంత ప్లేస్లో ఒక కోడి అట్లా అని దాని దాని జీవితమే తినడానికి అన్నట్టుగా అది అన్ని రోజులు తింటూనే ఉంటుంది, తింటూనే ఉంటుంది, తింటూనే ఉంటుంది. అలా పెట్టి పెట్టి దానికి ఇంకా తొందరగా అది మార్కెట్లోకి ఇవ్వడానికి, దానికి ఏ ప్రాబ్లమ్స్ రాకుండా హై యాంటీబయాటిక్స్ ఇచ్చి వాటికి, అలాగే వాటికి మళ్ళీ ఈ ఫ్లెష్ బాగా కండ బాగా పట్టడానికి హార్మోన్స్ తొందరగా పెరగడానికి హార్మోన్స్ ఇంజెక్షన్స్ ఇచ్చి వాళ్ళకి వేసే వాటికి వేసే మేత భయంకరమైన ఫుడ్ దానా వేస్తారు, ఇంకా అందులో కలిపేవి కానీ ఇవన్నీ కూడా. ఈ చికెన్ ఇలా వచ్చిన చికెన్ ఏదైతే మార్కెట్లోకి వస్తుందో అదే తింటున్నారు పిల్లలు. దానికి ఆల్రెడీ హార్మోన్స్ ఇవ్వడం వల్ల ఈ పిల్లల్లో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతున్నాయి చాలా చిన్న పిల్లల్లో. ఇప్పుడు చికెన్ అనేది ఒక వ్యసనం. ఇప్పుడు పిల్లల్లో ఒక చెడ్డ అలవాటు. అంటే ఇది వరకు వ్యసనం అంటే స్మోకింగ్, తర్వాత ఆల్కహాల్, ఇలాంటివి ఏదైనా అవి వ్యసనాలు. ఇప్పుడు వ్యసనం ఏంటి అంటే ఈ చికెన్ తినడం వ్యసనం. పిల్లలు ఎవరినైనా చూడండి, నీకు ఏంటి ఇష్టం అంటే చికెన్ అంటే ఇష్టం అంటారు. ఆ చికెనే తింటారు వాళ్ళు. చికెన్ ఫ్రై అయితే చికెన్ బిర్యానీ, సండే వచ్చిందంటే ఖచ్చితంగా చికెన్ ఉండాల్సిందే. ఎంత అది లేకుండా మీరు ఊహించలేరు. ఇప్పుడు కేఎఫ్సి చికెన్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, అవి స్టోరేజ్ చేసి ఎప్పటి చికెన్, మంత్స్ చికెన్ అది. ఎంత నువ్వు హెల్తీగా దాన్ని డిగ్రీస్ మెయింటైన్ చేసి నువ్వు స్టోరేజ్ చేసినా ఆ చికెన్ కొన్ని నెలల తర్వాత అది ఏ ఏ విధంగా మారుతుంది? అది స్టోరేజ్లోంచి మీరు తీసి బయట పెడితే ఎంతసేపు ఉంటుంది ఆ చికెన్? ఇప్పుడు ఫ్రెష్గా చికెన్ తీసుకొచ్చి మీరు వండితే అది మీట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఫైవ్ అవర్స్ వరకు చాలా బాగుంటుంది.
ఆఫ్టర్ ఫైవ్ అవర్స్ అది తినొద్దని చెప్తారు. అట్లాంటిది మార్నింగ్ తింటాం, ఈవినింగ్ తింటారు, ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ నెక్స్ట్ డే వేడి చేసుకుని తింటారు. మళ్ళీ అవసరమైతే three days four days five days కూడా తింటారు ఆ చికెన్. సో చికెన్ తింటే నాన్ వెజ్ తినొచ్చా, వెజ్ తినొచ్చా? వెజిటేరియన్ వాళ్ళు బలంగా ఉంటారా, నాన్ వెజిటేరియన్ వాళ్ళు బలంగా ఉంటారంటే ఇది వరకు అయితే నాన్ వెజిటేరియన్ వాళ్ళే బలంగా ఉంటారు. Even sports athletes, weight lifters ఇలాంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు even military defence and police వీళ్ళందరికీ నాన్ వెజే.
అవును
లేకపోతే ఎట్లా వస్తుంది ప్రోటీన్?
అవును.
ఈ వెజిటేరియన్లో ఉండే ప్రోటీన్ ఎంత మీరు చేసినా దాంట్లో ఈక్వల్ క్వాంటిటీ కన్నా ఇంకా ఎక్కువ క్వాంటిటీ మీకు వెజిటేరియన్లో ఉన్నా కూడా బాడీ అబ్జర్వ్ చేయాలి కదా అందులో ఉన్న ప్రోటీన్. మీరు మీట్లో ఒక సపోజ్ ఇంకో మీట్లో ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ప్రోటీన్స్ ఉన్నాయని అనుకుందాం. దీంట్లో నట్స్ అది పల్సెస్లో దీంట్లో కూడా ఇంకా ఎక్కువే ఉన్నాయని అనుకుందాం. కానీ ఇది తిన్నప్పుడు బాడీ ఇమీడియట్గా అబ్జర్వ్ చేస్తుంది, ఇది తిన్నప్పుడు తక్కువ అబ్జర్వ్ చేస్తుంది. కాబట్టి అప్పుడు మీట్ అది బాగా పెట్టేవాళ్ళు. తినాలి ఖచ్చితంగా, ఎదిగే వయసులో ఎగ్ తినాలి, వారానికి ఒకసారి ఫ్రెష్ మీట్. ఫ్రెష్ అనేది ఎక్కడుంది వాళ్ళ? చికెన్ విలేజెస్లో కూడా ఫ్రెష్గా తినే పరిస్థితి లేదు కదా. చికెన్, మటన్, ఇంకా ఫిష్ విషయానికి వస్తే చెప్పొద్దు మీరు. ఆ చెరువుల్లో పెరిగే ఆ ఫిష్, అలాగే రొయ్యలు,
దానికి ఇస్తారు ఒక ఫుడ్.
రొయ్యలు మీకు ఆక్వాకల్చర్, ఇదంతా ఆక్వాకల్చర్ దగ్గర ఆ రొయ్యలు వేసే మెడిసిన్, ఎందుకంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటారు రొయ్య పిల్లల్ని. చంటి పిల్లల కన్నా అలా కంటికి రెప్త చూస్తూ ఉండాలి. వాటికి ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోయినాయి అనుకో, ఒక్కసారి కోట్ల రూపాయల్లో లాస్ లాస్ వస్తుంది వాళ్ళకి. ఎక్కడైనా చిన్న ప్రాబ్లం, ఒక్క రొయ్య పిల్ల అలా ఏదైనా తేలింది అని అంటే వెళ్ళి డాక్టర్ తీసుకొచ్చేసి వాటికి యాంటీబయాటిక్ మెడిసిన్స్, అసలు ఒక్క రకం కాదు వాటికి ఇచ్చే మందులు. ఈ చేపలకంటే ఈ రొయ్యలకి ఇంకా ఎక్కువ. ఇంకా వాటికి ఫీడ్ ఇంకా చెప్పొద్దాయి. ఈ ఈ పౌల్ట్రీ నుంచి వెళ్ళిందంతా ఆ ఫీడ్ దానికి వేస్తారు. ఇంకా వాటికి ఇంకా ఎంత చెత్త అంటే ఇంకా అసలు ఆ ఇంటెస్టైన్స్ ఇవి ఉంటాయి కదా ఈ గోశాలలో, ఇవి అవి తీసుకెళ్ళి అవి డ్రై చేసి అంతా ఇంకా రకరకాల చెత్త వేసేస్తారు. ఆ ష్రింప్సే మనం తింటున్నారు వీళ్ళు, ఆ చేపలు తింటున్నారు. నాన్ వెజ్ మంచిదే. మీరు నదుల్లో నదుల్లోవి లేకపోతే చెరువులు ఉంటాయి కదా మామూలుగా, చెరువులు, మంచినీళ్ళ చెరువులు ఉంటాయి కదా, అట్లా పెరిగినవి, కాలువలు ఉంటాయి, ఆ పంట కాలువలలో ఉంటాయి, కాలువల్లో పెరిగినవి ఇవి చాలా మంచిది. సీ ఫుడ్ సముద్రంలోది ఓకే, అది మంచిది. కానీ ప్రత్యేకించి ఇలా పెంచే నాన్ వెజ్, ఈ చికెన్ కానీ ఇవి కానీ, వీటిల్లో అసలు ఎలాంటి క్యాన్సర్ వరకు ఇవాళ వెళ్ళిపోతుంది.
అవి తిని ఇవాళ మనం పెంచే ఇక్కడ ఆక్వా అవి తింటే రెగ్యులర్గా క్యాన్సర్ ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్.
ఇంకో విషయం చెప్తున్నా, ఒక ఏరియా అంతా ఆక్వాకల్చర్ ఉంది. మీరు విజయవాడ దాటితే ఆ బెల్ట్ బెల్ట్ భీమవరం, తర్వాత అలా రాజమండ్రి, కాకినాడ, ఆ కోస్టల్ బెల్ట్ అంతా ఇవాళ ఆక్వా ఫామ్తో ఉంది, ఆక్వా అండ్ చేపల చెరువులతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నిజమే మనకి మంచి పంట వస్తుంది, మనం దానివల్లే బతుకుతున్నాము అనేది ఆలోచిస్తున్నారు. కానీ పూర్తిగా భూమిని పాడు చేసేసారు.
హ్మ్.
మీరు అక్కడ వాటర్, గ్రౌండ్ వాటర్ కూడా కలర్ మారిపోయింది.
అబ్బా!
ఇదివరకు మా చిన్నప్పుడు ఇట్లా కొడితే నీళ్ళు వచ్చాయి, ఆ పైపులు తెలుసు కదా, హ్యాండ్ చేతి పంపులు, ఇలా ఇలా కొడితే నీళ్ళు వచ్చాయి, చక్కగా ఇలా పట్టుకుని తాగేసేవాళ్ళం.
హ్మ్. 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 హ్మ్.
ఆడుకుంటూ ఆడుకుంటూ మంచినీళ్ళు దాహం అయితే కొట్టుకుని ఫ్రెష్గా అట్లా తాగేసేవాళ్ళం. మంచినీళ్ళు అసలు మాకు తెలిసి మా చిన్నప్పుడు ఆ బావిల్లోనూ ఆ నీళ్ళే తాగినవి. కానీ ఇవాళ అవి తాగే పరిస్థితి లేదు. మీరు వెళ్ళి పంపు కొడితే ఎర్రటి నీళ్ళు వస్తాయి.
హ్మ్.
అసలు ఇప్పుడు రొయ్య వాళ్ళందరూ రొయ్యల చెరువులు మానేసేసి కనీసం ఒక ఐదు ఆరు సంవత్సరాలు పంట లేకుండా ఉండాలి.
హ్మ్.
అందులో పంటలు పండాలంటే ఐదారు కాదు, ఇంకా ఇంకా ఎక్కువే ఉంటుంది. దాన్ని మార్చడం కూడా చాలా కష్టం.
హ్మ్.
ఇంకొక విషయం ఏంటంటే తినక్కర్లేదు, ఆ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, ఆ రొయ్యల చెరువులు ప్రాంతాల్లో ఉండేవాళ్ళు వాటికేసే మేత, వాటికి వేసే మెడిసిన్స్ వల్ల వాళ్ళందరికీ క్యాన్సర్, Heart issues.
అబ్బా!
ఆ బెల్ట్ మొత్తం క్యాన్సర్ బెల్టే.
హ్మ్.
అదే క్యాన్సర్ బెల్ట్ మీరు అంటమాట. ఆ భీమవరం, రాజమండ్రి, కాకినాడ అంతా క్యాన్సర్ బెల్ట్. చిన్న వాళ్ళకి twenty years, twenty three, twenty six years పిల్లలకి బ్రెయిన్ ట్యూమర్స్.
హ్మ్.
నా దగ్గర ఎంతమంది ఉన్నారు యంగ్ ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యేవాళ్ళు, చదువుకుంటున్న వాళ్ళు, ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళు, ఇంజనీరింగ్ కూడా కంప్లీట్ కాని వాళ్ళు, కష్టపడి చదువుకుని ఐఐటిలో సీట్ వచ్చి ఐఐటిలో జాయిన్ అయిన తర్వాత సెకండ్ ఇయర్ థర్డ్ అది ఎంత ఆ అబ్బాయి, ఒక అబ్బాయి వస్తాడు నా దగ్గరికి, వాడు చెప్తాడు కీమో తీసుకుని ఆ రోజు చికెన్ బిర్యానీ తింటాడట.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మమ్మ చెప్తుంది, ఎలా అండి ఇంతంత ట్రీట్మెంట్లు ఇస్తున్నారు, ఇస్తుంటుంటే మరి పిల్లాడికి బలం ఉండాలి కదా, అందుకని చికెన్ పెట్టాలి కదా అని.
హ్మ్.
సో నా దగ్గరకు తీసుకొచ్చారు. మనం టిబెట్ మెడిసిన్ ఇస్తాం కదా క్యాన్సర్కి.
హ్మ్. అవును.
నేను చెప్పాను, అసలు నువ్వు ముందు ఇది మానేసేయాలి.
హ్మ్.
అబ్బాయికి కౌన్సిలింగ్ ఇచ్చి అబ్బాయికి యోగాలోకి తీసుకొచ్చి వాళ్ళు న్యాచురల్గా మానిపించాలి అంటే చాలా కష్టమైంది.
హ్మ్.
ఎందుకంటే దానికి ఒక బానిసలాగా, ఒక వ్యసనంలాగా అయిపోయింది. వాళ్ళు చికెన్ మానమంటే చాలా కష్టం మానడం, ఎందుకంటే ఆ టేస్ట్కి అలవాటు పడిపోయారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మీరు నా వెజ్ మంచిదా నాన్ వెజ్ మంచిదా అంటే ఇప్పుడైతే వెజ్జే మంచిది. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు వెజ్జే మంచిది. వెజ్ లాగానే వెజ్ కూడా అంటే ఉన్న దాంట్లో వెజ్ కూడా ఏమి కెమికల్స్ తక్కువ ఉన్నాయా? తక్కు ఎక్కువే ఉన్నాయి కదా. పచ్చిమిరపకాయలు చూడండి, పాలకూర చూడండి, బెండకాయలు, దొండకాయలు అన్నిటి మీద స్ప్రే చేసే ఫ్రూట్స్, అరటిపండు కూడా ఇవాళ మనకి
హ్మ్. అవును.
కెమికల్‌లో ముంచి తీస్తున్నారు.
కెమికల్స్ దాని మీద ముంచి తీసుకొచ్చే పరిస్థితి.
హ్మ్.
సో కానీ కొంతలో కొంచెం కొంచెం ఇది బెటర్, ఎందుకంటే దీన్ని అట్లీస్ట్ మనం కొంచెం బాగా వేడి నీళ్ళలో ఉప్పు నీళ్ళలో బాగా కడుక్కుని ఏదో కాస్త ఉడకబెట్టుకుని తింటాం కాబట్టి దాని ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. కానీ ఇక్కడ అలా లేదు, మనం ఎంత ఇది చేసినా కూడా ఆ లోపలికి వెళ్ళిన ఫ్లెష్కి వెళ్ళిన దాంట్లోకి లేదు.
హ్మ్.
నాన్ వెజ్ తినేవాళ్ళు ముందు నుంచి ఆ నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తింటే తప్పు, నాన్ వెజ్ తింటే నువ్వేదో పాపం చేస్తున్నావు అని కాదు. ఎందుకంటే తినేవాళ్ళు ఎప్పుడూ తిన్నారు, తినని వాళ్ళు కొంతమంది ఎప్పుడూ తినలేదు. ఈ ఆహారం కూడా రాజసిక ఆహారంలోకి వెళ్ళిపోతుంది. తామసిక ఆహారం, రాజసిక ఆహారం, మనకు సాత్విక ఆహారం అని ఉంది కదా.
హ్మ్.
తప్పకుండా చదువుకునే వాళ్ళు, పండితులు, వేదం చదువుకునే వాళ్ళు, వీళ్ళు ఎప్పుడు కూడా సాత్విక ఆహారమే తీసుకోవాలి అని.
హ్మ్. హ్మ్.
అలాగే ఒక రాజు ఉన్నాడు, రాజు పరిపాలించేవాడు, నిర్ణయం తీసుకున్న అవసరమైతే నీకు ఒక శిక్ష వేయాలి, ఉరి వేయాలి, లేకపోతే వేసేయాలంటే తల తీసేయాలంటే నిర్ణయం తీసుకోవాలి రాజు అని.
అవును.
సో అలాంటి వాళ్ళకి రాజసిక ఆహారం అంటే స్పైసెస్, స్వీట్స్, తర్వాత ఇలాంటివన్నీ ఆహారం వాళ్ళకు ఉండాలి అనేది అప్పట్లో ఆహారం అలా నిర్ణయించారు.
హ్మ్.
ఇప్పుడు ఆల్మోస్ట్ అందరి ఆహారం ఒకటే అయిపోయింది.
హ్మ్.
ప్రోటీన్ ప్రోటీన్ అని చెప్పేసేసి హై ప్రోటీన్ చికెన్ తింటే మంచిదని ఇప్పుడు డైట్ చేసే వాళ్ళు కూడా విపరీతంగా చికెన్ తినడం.
అవును.
ఈ మధ్య గ్రిల్ చికెన్ అని ఒకటి వచ్చింది.
హ్మ్.
ఆ గ్రిల్ చికెన్ అంటే మాకు అందులో కార్బ్స్ లేవు, ఏమి లేవు, ఓన్లీ దీంట్లో ప్రోటీనే ఉంది అని చెప్పేసి ఆ గ్రిల్ చికెన్ ఒక్కొక్కళ్ళు జిమ్కి వెళ్ళినా మంచిగా జిమ్ వెయిట్ అవి చేయడం, వచ్చేసి ఒక గ్రిల్ చికెన్ తినేయడం డైట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మీకు టెంపరీగా మీరు వెయిట్ తగ్గుతున్నారేమో కానీ లోపల సెల్స్ మాత్రం మెల్లమెల్లగా వాటి ప్రభావానికి గురయ్యి చాలా ఇష్యూస్ వస్తున్నాయి.
హ్మ్.
వాళ్ళ ఆలోచన విధానంలో కూడా మార్పు వస్తుంది. కాబట్టి ఇప్పుడున్న దాంట్లో మీకు హెల్దీ ఫుడ్ దొరుకుతుంది, సీ ఫుడ్ దొరుకుతుంది, రివర్ ఫుడ్ దొరుకుతుంది, నాటుకోళ్ళు మీరు పెంచుకున్నవి దొరుకుతున్నాయి, మీరు ఆ ఎగ్స్ కూడా అలా మంచిగా దొరుకుతున్నాయి అంటే తినండి, ప్రాబ్లం ఏం లేదు. కానీ లేదు అని అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు నాన్ వెజ్ అసలు బాగాలేదు, దాన్ని మానేయాలి.
హ్మ్.
ఖచ్చితంగా మానేస్తేనే మనం ఇప్పుడు వచ్చే ఆడపిల్లల్లో ఉండే ఒబేసిటీ కానీ, ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ, పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, అలా మగపిల్లల్లో ఉండే ఒబేసిటీ కానీ, తర్వాత వాళ్ళకి నిద్ర లేకపోవడం కానీ, చాలా కారణాలకి ఈ నాన్ వెజ్ కారణం.
యెస్.
ఇప్పుడు దొరికే మార్కెట్లో దొరికేది.
హ్మ్.
అదర్వైజ్ మీకు మంచిది ఉంది, మీరే పెంచు మీరే మంచిది ఉంది మీకు తెలుసు అని అనుకున్నప్పుడు అది తింటే తప్పు అని నేను చెప్పను.
హ్మ్.
ఎవరి ఆహారం వాళ్ళది, కానీ చూసుకోండి, జాగ్రత్తగా తినండి.
యెస్. ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కగా చెప్పారు. వెజ్ మంచిదా? నాన్ వెజ్ మంచిదా? వెజ్ తింటే ఆరోగ్యంగా ఉంటామా? నాన్ వెజ్ తింటే ఆరోగ్యంగా ఉంటామా? అంటే రెండు మంచివే. అవి మంచిగా ఉన్నప్పుడు, మంచి పరిస్థితి నుంచి మనం తీసుకున్నప్పుడు. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ఎక్కడ మంచి చికెను, మంచి నాన్ వెజ్ దొరుకుతుందని ఎక్కడ లేదు అసలు. అది మనం ఎక్స్‌పెక్ట్ చేయకూడదు కూడా. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. ధన్యవాదాలు.